హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే వీడియోలోకి వచ్చేసాం. వీడియోలో అసలు ఏమేమి చేస్తున్నాం ఏంటో మీరే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటండి, అయితే అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాము. ఇంకా లేచాము. ఇంకేమేం చేస్తామేంటి చూసేయండి, సరేనా? క్యారేజ్ పెట్టేసుకున్నాడు బా. టీయా,
ఇది ఇది నాన్న, ఇది
అన్నము,
చిన్న చిన్న ఇది వేస్తా, ఇది వేస్తా.
ఆలుగడ్డ కూర.
తీసింది ఖాళీ తింది.
బాక్స్ వేస్తా. ఉండు ఉండు ఉండు, అల్లది కవరే కవరే, ఇది బాద్ది కవర్ ముఖ్యము. చింపు తట్టి వద్దు వద్దు ఉండు.
నేను బాగా
మడత మడత పెట్టిస్తా, మడత పెట్ట ఎట్ట ఎట్ట
వీళ్ళెవరు మామూలుగా లేదండి. అబ్బో,
అట్ట కాదమ్మా, ఎట్లా
నా పెట్టిన నాన్నే.
మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు. నువ్వు పెట్టు మూత పెట్టు, మూత పెట్టు, తిప్పు గట్టిగా.
అబ్బో, వాళ్ళ నాన్నకి బా డబ్బా మూత పెట్టి పంపిస్తుంది పనక.
పెట్టు పెట్టు, దీంట్లో పెట్టు.
ఈ కలిపి షర్ట్ పెట్టుకో.
నా దిండు తీసుకొచ్చావా? ఇది
Good bye.
Good morning.
Good bye.
ఏం చేస్తున్నావు?
బాగున్నా.
బాగున్నావా? అబ్బో, డాడీకి క్యారేజీ పెట్టావా? బాక్స్ చదిరావా? సంచిలో పెట్టావా? అయ్య బాబాయ్.
నువ్వు అన్నం తింటావా?
అనిత.
నీ పేరు కాదు నేను అడిగింది, నువ్వు అన్నం తింటావా అంటున్నా. అన్నము తింటావా?
వద్దు వద్దు.
వద్దు. అబ్బో,
ఎప్పుడు తింటా. ఇంకే చేసిన
ఇంకేంటి విషయం?
మామూలే.
అంతా మామూలేనా? అయ్యో బాబాయ్.
ఏ చేస్తాను?
ఏం చేస్తున్నా? బొజ్జుకున్నా
ఇదేంటి?
దిండి
ఇది
దిండి బొజ్జుకున్నా దిండి మీద.
ఇది ఇది
నువ్వు బొజ్జుకోలేదా? నువ్వు ఇప్పుడేగా బొజ్జుకున్న. నీరు పోతున్నాయి, నీరు పోతున్నాయి, మంచి నీళ్ళు,
ఇది ఇదేంటి? ఇది ఇది ఇది
మంచి నీళ్ళు.
తబ్బు నీళ్ళు, తబ్బు నీళ్ళు మా చేసిందా? ఎప్పేసి తాత పొద్దేసిన చేతులు.
కూర ఎలాగుందా?
సూపర్.
పని పనికి వెళ్ళిపోతున్నావా?
ఓకేనా? బాయ్ బాయ్ తల్లి.
నేను
వద్దు, రాకూడదు, చదువుకో.
నా కూతురు అయితే ఆమె బట్టలు ఆమె మడత పెట్టుకుంటుంది. నా కూతురు అయితే బట్టలన్నీ మడత పెట్టి షెల్ఫ్లో పెట్టేసింది.
శనిని
చెప్పు హాయ్ అండి, నేను నేను బట్టలు మడత పెట్టుకున్నాను,
అండ్ నేను బట్టలు బట్ట బట్టలు
లైక్ చేయండి
దయచేసి సబ్జెక్ట్.
చేయండి మర్చిపోకుండా.
మేమైతే అన్నం తినేసిన ప్లేట్లు వచ్చేసాం. ఇంక ఇవి కూడా తోమేసుకుందాం. గిన్నెలు కూడా తోమేశాను. అన్నం తిన్నావా? జడేసేసుకున్నావా? పిలకేది?
ఇదిగో.
అబ్బో షిప్ప పిలక.
ఇదిగో.
బాగుంది.
ఈ సైకిల్ తిన్నా. మా సైకిల్ తిన్నా.
సరే సరే సరే.
మట్టి తిన్నా.